విజయసాయి రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితులు జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన చేసి పెట్టని పని లేదు జగన్మోహన్ రెడ్డి గారు ఏ పని ఆదేశిస్తే ఆ పని చేయటం ఎవరిని తిట్టమంటే వారిని తిట్టడమే విజయసాయి రెడ్డి గారి పని ఒక రాజకీయంగానే కాదు ఆఖరికి వ్యక్తిగతంగా కూడా నా బిడ్డల విషయంలో కూడా రాజశేఖర్ రెడ్డి గారి ఆశయం ఇది అని తెలిసి కూడా రాజశేఖర రెడ్డి గారు ఇది కోరుకుంటున్నారు అని తెలిసి కూడా అందుకు వ్యతిరేకంగా మీడియా ముందుకొచ్చి అబద్ధాలు చెప్పిన వాళ్ళు విజయసాయి రెడ్డి చెప్పించిన వాడు జగన్మోహన్ రెడ్డి గారు మరి వ్యక్తిగతంగా ప్రొఫెషనల్ గా రాజకీయంగా ఇంత సన్నిహితంగా ఉన్న విజయసాయి రెడ్డి గారు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి గుడ్ బై చెప్తూ వైసీపీకి రాజీనామా చేశారు అంటే ఇది చిన్న విషయం కాదు దీన్ని అర్థం చేసుకోవాలంటే వైసీపీ కార్యకర్తలైనా రాజశేఖర రెడ్డి గారి అభిమానులైనా ఆలోచన చేయాలి జగన్మోహన్ రెడ్డి గారిని ఈరోజు విజయసాయి రెడ్డి గారు లాంటి వాళ్ళే వదిలేస్తున్నారు అంటే ఎందుకు వదిలేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారికి దగ్గరగా ఉన్న వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి కోసం ప్రాణం పెట్టే వాళ్ళు ఈరోజు ఒక్కొక్కరిగా జగన్మోహన్ రెడ్డి గారిని వీడుతున్నారు అంటే దానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారు నాయకునిగా విశ్వసనీయత కోల్పోయారు నాయకునిగా తన ప్రజలని తనను నమ్ముకున్న వాళ్ళని కూడా తన దగ్గర ఉంచుకొని నమ్మకం కలిగించలేకపోతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు కాబట్టే ఈరోజు రాజకీయంగా అయినా వ్యక్తిగతంగా అయినా జగన్మోహన్ రెడ్డి గారు విశ్వసనీయత కోల్పోయారు కాబట్టే జగన్మోహన్ రెడ్డి గారు నా అనుకున్న వాళ్ళంతా దూరం అవుతున్నారు అంటే ఇంకోటి మేడం అంటే విజయసాయి రెడ్డి ఇప్పుడు ఏదైనా బీజేపీతో ఉండి ఏదైనా చేస్తున్నారు అనుకున్నారు లేకపోతే ఆయన కంప్లీట్గా రాజకీయాలు దూరమైన చెప్తున్నారు తన బీజేపీ ఏదైనా వ్యూహం భాగంగా చేస్తు అనుకున్నాను అంటే ఆంధ్రప్రదేశ్ రాజ్యసభ సభ్యులు తీసుకుని రాజ్యసభలో బలపడాలనే వ్యూహం ఉన్న బీజేపీ ఉందనుకున్నారు ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీకి మోడీ గారికి దత్తపుత్రుడు పుత్రుడు జగన్మోహన్ రెడ్డి గారు తనని తాను కాపాడుకోవడం కోసం సాయిరెడ్డిని బీజేపీ దగ్గరికి పంపించాల్సిన అవసరం లేదు ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇంతకాలం సాయిరెడ్డిని తన దగ్గర పెట్టుకునే బీజేపీ నుంచి ఫేవర్స్ పొందాడు తనని తాను కాపాడుకోగలిగాడు కాబట్టి సాయిరెడ్డిని పంపితేనే బీజేపీ నాకు అనుకుగా ఉంటుంది కాబట్టి పంపుతున్నాము అని అనుకోవడానికి ఇక్కడ వీలు లేదు జగన్మోహన్ రెడ్డి గారు విశ్వసనీయత కోల్పోయారు కాబట్టే విజయసాయిరెడ్డి వదిలి వెళ్ళిపోయాడు అన్నది నా అభిప్రాయం వివేకానంద అత్తి గురించి కూడా విజయసాయి రెడ్డి మాట్లాడారు ఢిల్లీలో అవినాష్ రెడ్డి ఏం చెప్తే అది మీడియా ముందుకు చెప్పాను ఆయన గుండు కొడుతూ చనిపోయారని చెప్పారు అదే నేను చెప్పానని ఒక వివరణ ఇచ్చే ప్రయత్నం చేశారు విజయసాయి రెడ్డి ఎప్పుడు మధ్యాహ్నం ఢిల్లీలో మాట్లాడారు మాట్లాడారు సాయిరెడ్డి గారు ఇప్పటికైనా నిజాలు చెప్పాలి ఈ నిజమే కాదు ఇప్పుడు నిజం చెప్పారు సంతోషం ఈ నిజమే కాదు మీరు అబద్ధాలు ఎన్ని అబద్ధాలు చెప్పారో మీకు తెలుసు అన్ని విషయాలు కూడా మీరు అవినాష్ రెడ్డి అవినాష్ రెడ్డి గారిని జగన్మోహన్ రెడ్డి గారిని కాపాడడం కోసం వాళ్ళ కోసం జగన్మోహన్ రెడ్డి గారి కోసం మరి ముఖ్యంగా ఎన్ని చేశారు ఇప్పటికైనా ఈ యొక్క నిజమే కాదు మిగతా నిజాలు కూడా బయట పెడితే జనాలు సంతోషిస్తారు సరస్వతి భూములను వెనక్కి తీసుకుంటుంది రాష్ట్ర ప్రభుత్వం మనం కూడా అసైన్ ల్యాండ్ ని కబ్జా కొన్ని ఇరవై నాలుగు ఎకరాల్ని వెనక్